దేవుని సంగతులు దేవుడికే తెలుసు. మన నిమిత్త మాత్రులు ఉన్నాయి. మనకు ఒకవేళ జ్ఞానం కొదువుకుంటే ప్రభువా జ్ఞానం కొదువుకుందని అడగాలి. అర్థం అవ్వకపోతే అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. కానీ ఏది పడితే అది మాట్లాడి నేను కొత్త బోధ కనిపెట్టాను, కొత్త బోధ నేను చేశానంటే డాక్టర్ని రాంగ్ అయిపోద్ది. మన కొత్త బోధ వల్ల త్రోవ తప్పిపోతాం. మనం ఏదో కొత్త బోధ ఏం తేవక్కర్లేదండి. తన గ్రంథంలో వాయించినటువంటి సారాంశం జాగ్రత్తగా మన పితరులు ఏం చెప్పారు, ప్రారంభ శతాబ్దాల్లో ఏం చెప్పారు, మన గురువులు ఏం చెప్పారు, మన డాక్టర్ని ఏ ఏం బోధిస్తూ ఉంది ఒకసారి ఆలోచించేస్తే సత్యం మనకు తెలిసిపోద్ది. ఎవరో మనకి చెప్పి మన మోసపరచక్కర్లేదు. యుగ సంబంధమైన దేవత మన మనోనేత్రములకు గుడ్డితనం కలుగజేస్తే ఆయన దగ్గర వాక్యం అనే కాటికుంది, రాసుకుంటే కళ్ళుకున్నటువంటి పొరలన్నీ ఊడిపోతాయి. బైబుల్ చక్కగా మనకు అర్థమవుతుంది. బైబిల్ని ప్రేమించాలండి, దేవుణ్ణి ప్రేమించాలి, బైబిల్ని ప్రేమించాలి. ప్రేమిస్తే ఆయనతో మనతో మాట్లాడతాడు, మనతో మాట్లాడతాడు. ప్రార్థన చేసి మనం ఆయనతో మాట్లాడితే లేఖనాల ద్వారా ఆయన మనతో మాట్లాడతాడండి, చక్కగా మాట్లాడతాడండి. చూడండి, యేసునామం ఆరాధించవలసిన నామం, యేసునామం ఘనపరచవలసిన నామం, యేసునామం మన భుజ స్కంధాలపై మోయగలిగిన నామం, మన నెత్తి మీద ఊరేగించే నామం యేసునామం. అన్ని నామముల కన్నా పైనామం, పవిత్రమైన నామం.